Pendurthi మండలంలోని చింతల అగ్రహారంలో శ్రావణ మాసం తొలి మంగళవారం పురస్కరించుకొని గోపాలకృష్ణ మందిరంలో మంగళగౌరి వ్రతాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణ స్వామి ఆధ్వర్యంలో ఈ పూజల వైభవంగా సాగాయి. ఈ కార్యక్రమంలో గ్రామ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని మంగళగౌరి అమ్మవారిని పూజించారు. సౌభాగ్య ప్రదాయని అయిన ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించడం ద్వారా కుటుంబంలో శాంతి సమృద్ధి చేకూరుతుందని అర్చకులు తెలిపారు. గ్రామస్తుల సహకారంతో ఆలయ కమిటీ సమన్వయం వ్రతాన్ని విజయవంతంగా నిర్వహించినట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. శ్రావణ మాసం అంతటా ఇలాంటి పూజలు నిర్వహిస్తూ అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని వారు ఆకాంక్షించారు.
శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని శ్రావణ మాసం మొదట్లో వచ్చినటువంటి మంగళ మంగళవారాన్ని మంగళగౌరి వ్రతం అనేటువంటిది చేయడం అలవాటుగా ఉంది. ముఖ్యంగా ప్రతి ఇంటి దగ్గర కూడా ఈ వ్రతం చేసి కన్నెపిల్లలు అంటే వివాహం కానటువంటి పిల్లల చేత వ్రతం చేయించి ఈ వ్రతం చేసిన సమయంలో అక్కడ దీపానికి ఒక విధమైనటువంటి ఓ పాత్ర నుంచి దాని ద్వారాగా వచ్చినటువంటి ఒక రసిని తీసుకొచ్చి కాటుకగా పెట్టి స్వామివారిని పూజించడం వల్ల వాళ్ళకి ఆయురారోగ్య భోగభాగ్యాలు వస్తాయి, శీఘ్రంగా వివాహం జరుగుతుంది, అలాగే సంతానం లేనటువంటి వాడి సంతానం కలుగుతుంది అనేటువంటి భావనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమం జరగడం ఇది మొట్టమొదటిసారి. ఎందుకంటే స్వతహాగా ఇక్కడ ఉండేటువంటి పరిసర ప్రాంత వాసులంతా కూడా గవరలు. ఈ గవర్లకు ఇష్టమైనటువంటి దేవత గౌరీ పరమేశ్వరి. ఈ గౌరీ పరమేశ్వరుని ఆరాధన చేయాలనేటువంటి విధానంగా గత సంవత్సరం మేము చెప్పాం. దాన్ని వాళ్ళు పురస్కరించుకొని ఎప్పుడు శ్రావణ మాసం వస్తుందా అనేటువంటి భావంతో వాళ్ళందరూ ఎదురు చూశారు. భగవంతుడి అనుగ్రహం వల్ల శ్రావణ మాసం వచ్చింది, శ్రావణ మంగళవారం వచ్చింది. ఇవాళ ఆ వ్రతం చేయడం ప్రారంభం చేశాం. చాలా మొట్టమొదటిగా కొద్దిమందే వస్తారనుకున్నాం, కానీ భగవంతుడి తాలూకా అనుగ్రహం వల్ల ఈ వ్రతం తాలూకా ఆవశ్యకత వాళ్ళకి తెలిసింది కనుక చాలామంది హెచ్చు సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వ్రతం పూర్తి చేసుకుని కథను విని కథాక్షతలు శిరస్సు మీద ధరించి ఆయురారోగ్య భాగ్యాన్ని పొందుతారనేటువంటి అభిప్రాయంతో ఇక్కడికి చాలామంది వచ్చారు. వారందరూ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము.
భగవద్బంధువులందరికీ కూడా శ్రావణ మంగళగౌరి వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈవేళ గ్రామ సుభిక్షం కోసం మా గ్రామంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులందరితో కూడా సామూహికంగా మంగళగౌరి వ్రతాన్ని మా ఆలయ అర్చక స్వామివారి ఆధ్వర్యంలో, మా ఆలయ ఆధ్యాత్మిక సమన్వయకర్త బాపురావు గారు ఆధ్వర్యంలో ఈవేళ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మంగళగౌరి వ్రత విశిష్టత గురించి మొత్తం తెలియజేసి స్త్రీమూర్తులందరూ కూడా తమ సౌభాగ్యాన్ని ఈ విధంగా కాపాడుకోవాలని అమ్మవారిని పూజించి ఆ వ్రత విధానాన్ని తెలియజేసి వ్రత కథను తెలియజేసి ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భగవద్బంధువులందరూ కూడా ఆ కార్యక్రమానికి విశేషంగా హాజరై ఆ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు.